నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. యూపీ వేదికగా అక్రమ మత మార్పిడి చంగూర్ బాబా కేసు మర్చిపోకముందే మరో మత మార్పిడి కేసు బట్టబయలైంది. సిద్ధార్థనగర్ జిల్లా ఇత్వాల్లోని ఆల్ ఫరూక్ ఇంటర్ కాలేజీకి సంబంధించిన మేనేజర్ మహమ్మద్ షబ్బీర్ అహ్మద్ ఘటన వెలుగులోకి వచ్చింది. అక్రమ మత మార్పిడి కేసులో మేనేజర్ షబ్బీర్ అహ్మద్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అఖండ ప్రతాప్ సింగ్ అనే హిందూ వ్యక్తిని బలవంతంగా ఇస్లాంలోకి మారమని పదే పదే ఒత్తిడి తెచ్చినట్లు పోలీసులు పేర్కొన్నారు. జలాలుద్దీన్ అలియాస్ షంగూర్ బాబాతో మేనేజర్ మహమ్మద్ షబ్బీర్కి సంబంధాలున్నాయా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే 2021 ప్రాంతంలో ఉద్యోగం కావాలంటూ ప్రతాప్ సింగ్ ఆల్ ఫరూక్ కాలేజ్లో దరఖాస్తు చేసుకున్నాడు. తాము 15,000 జీతం ఇస్తామని పేర్కొన్నారు. ప్రతాప్ సింగ్ చేరిన 10 రోజుల్లోనే ఆల్ ఫకూర్ తన కార్యాలయానికి పిలిచి విధి నిర్వహణలో భాగంగా 100 రూపాయల ఖాళీ అఫిడవిట్లో సంతకం చేయించాడు. కానీ కొంత సమయం తర్వాత ప్రతాప్ సింగ్ ఆ అఫిడవిట్ని చూసేసరికి దిమ్మ తిరిగిపోయింది. తానే స్వచ్ఛందంగా ఇస్లాంలోకి మారేందుకు ఇష్టపడ్డానని, అలాగే తన పేరును కూడా ఇష్టపూర్వకంగానే మార్చుకున్నట్లు ఆ అఫిడవిట్ ఉంది. నేను మతపరంగా హిందువుని, ఇస్లాం బోధనల ద్వారా బాగా ప్రభావితున్నయ్యాను, ఇస్లాం మత విశ్వాసాలను నమ్ముతున్నా, నా ఇష్టానుసారమే ఒత్తిడి లేకుండా ఇస్లాంని స్వీకరిస్తున్నా, ఇక నుంచి నా పేరు ఇమ్రాన్ ఖాన్ అని ఆ అఫిడవిట్లో ఉంది. ఇదంతా తనకు తెలియకుండానే జరిగిపోయిందని ప్రతాప్ సింగ్ పేర్కొన్నారు. తాను ఇస్లాంని స్వీకరించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పాడు. తాను ఇదే విషయాన్ని ఆల్ ఫరూక్కి చెప్పినా వినడం లేదని, తనపై ఒత్తిడి తెస్తూనే ఉన్నాడని పేర్కొన్నారు. అంతేకాకుండా తనకు 20 లక్షల నగదు, గుజరాత్లో ఇల్లు, కారు కూడా ఇస్తానని పదే పదే ప్రలోభ పెడుతున్నాడని వెల్లడించారు. ఈ విషయం అంతా తెలుసుకున్న తర్వాత తాను ఆ కాలేజీకి రాజీనామా ఇచ్చేసి వెళ్లిపోయానని ప్రతాప్ సింగ్ తెలిపారు. అయినా ఒత్తిళ్లు ఆగడం లేదని పేర్కొన్నారు. మహమ్మద్ షబీర్ అహ్మద్ ఆల్ ఫరూక్ అనే విద్యా సంస్థ ముసుగులో ఇస్లామిక్ మత మార్పిడి రాకెట్ని నిర్వహిస్తున్నాడని, గల్ఫ్ నుంచి నిధులు కూడా పొందుతున్నాడని ప్రతాప్ సింగ్ ప్రకటించారు. చివరికి ప్రతాప్ సింగ్ ఏకంగా ముఖ్యమంత్రి యోగికే లేఖ రాశారు. దీనిపై ఫిర్యాదు చేశాడు. పోలీసులు దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. అసలు విషయం బయటికి రావడంతో పోలీసులు మహమ్మద్ షబ్బీర్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ నిర్వాకాన్ని కాంగ్రెస్, భీమ్ ఆర్మీ నాయకులు మద్దతిస్తున్నారు. వీళ్ళు మద్దతిచ్చేది వాళ్ళకే కదా. నిజంగా కూడా ఎక్కడ మద్దతు ఇవ్వాలో తెలియదు, కానీ సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూ ఒక మతాన్ని అంటగట్టుకొని ఆ మతం ఓట్ల ద్వారా బ్రతికేయాలని ఆలోచించే వాళ్ళ బతుకులు ఎప్పటికీ మారవు. ఇంత క్లియర్గా కనిపిస్తున్నా కూడా వాళ్ళకు మద్దతు ఇస్తున్న ఇలాంటి వాళ్ళకు చరమగీతం ప్రజలు ఎప్పటికి వాడతారో అర్థం కావట్లేదు. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.